మంత్రి కాకాడి గోధన్ రెడ్డి పొదనకూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ప్రజలు ఆయన్ను నేల మంగళ మంగళహారతులతో స్వాగతం పరికారం అభిమానులు భారీ గజమాలతో ఆహ్వానం పరికారం కాకాణి ఎన్నికల ప్రచారానికి ఊరు వాడంతా కదరి వచ్చింది తొరత కాకాని రంగణారెడ్డి కాలనీలోని ప్రతి గడకు తిరిగి ముఖ్యమంత్రి జగన్ అమలు చూసిన సంక్షేమ ఫలాలు ప్రతి గడకు అంతహాయ లేదా అని అడిగి తెలుసుకున్నారు మంత్రిగా సొంత మండలానికి తాను మూడు తరాలు చెప్పుకునేలా అభివృద్ధి చేసి చూపించారని తనను మూడవస్థాన్ని శాసన సభ్యుడిగా గెలపించాలని కోరారు ఈ సందర్భంగా స్థానిక బాలచోడేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూజలు చూస్తారు మంత్రి కాకాణి రెడ్డి పొదనకూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు ప్రజలు ఆయన కాకాణి ఎన్నికల ప్రచారానికి ఊరు వాడంతా కదలివచ్చింది తొలి కాకాణి రమణారెడ్డి కాలనీలోని ప్రతి గడకు తిరిగి ముఖ్యమంత్రి జగన్ అమలు చేసిన సంక్షేమ ఫలాలు ప్రతి గడకు అంతా అని అడిగి తెలుసుకున్నారు మంత్రిగా సొంత మండలానికి తాను మూడు తరాలు చెప్పుకునేలా అభివృద్ధి చేసి చూపించారని తరను మూడవస్థాన్ని శాసన సభ్యుడిగా గెలపించాలని కోరారు ఈ సందర్భంగా స్థానిక బాలచోడేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూచూ చేస్తాడు అనేటువంటి రోజు మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరు మర్చిపోయి ఉంటారు తల్లి మహిళలు రైతులు పాపం ఎన్ని హామీలు ఇచ్చాడో అన్ని హామీలు ఇచ్చాడు చంద్రబాబు హామీలు ఇచ్చేటప్పుడు ఎంత దారుణంగా ఇస్తాడో ఒకసారి చూడండి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది రైతుల విషయంలో మహిళల విషయంలో ఒక్క నిమిషంలో మీకు వినిపిస్తాను నేను చంద్రబాబు నాయుడు మరో విశ్వరూపం చూడండి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడు కూడా ఒక్క ముప్పై సెకండ్లు వినిపిస్తాం అంటే ఒక్క రూపాయి మీరు కట్టాల్సినటువంటి అవసరం లేదు అంటే ఆ పూర్తిగా చెప్పారు చెప్పారు నువ్వు కోరుకుంటే ఎట్లా అని చెప్పి చెప్పాను సెలవిచ్చాడు రైతులు రుణమాఫీ అని మోసం చేశాడు పాపం మహిళలు ఉన్నారు మహిళలను కూడా మోసం చేశాడు మహిళల రుణమాఫీ అని చెప్పి మహిళల రుణమాఫీకి చంద్రబాబు ఏం చెప్పాడు ఒక నిమిషం అనండి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు అసెంబ్లీలో ఏమయ్యా మహిళలకు సంబంధించినటువంటి రుణమాఫీ విషయంలో నువ్వు చేసావు అని అడిగితే మంత్రి పరిటాల సునీత గారు సమాధానం చెప్పారు ఆవేమి చెప్పారో కూడా మీకు వినిపిస్తాను ఒక్క నిమిషం నేను పార్టీ తీసుకుంటుంది అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత అసెంబ్లీలు అడిగాం మూడు ప్రశ్నలు అడిగాం మొదటి ప్రశ్న ఏమిటి అంటే మీరు ఎంత వరకు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేశారు రెండో ప్రశ్న మీరు అధికారంలోకి వచ్చేటప్పటికి మహిళలు ఎంత బకాయిలు ఉన్నారు బాకీలు ఉన్నారు రుణాలు తీసుకున్నారు మూడో ప్రశ్న మీరు ఎప్పటిలోగా మహిళలకు సంబంధించి మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం రుణమాఫీ చేస్తారు అని అడిగాం స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పరిటాల సునీత్ గారు దానికి సమాధానం చెప్పారు ఆ తల్లి చెప్పినటువంటి సమాధానం ఒకసారి వినండి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది మధ్య ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి డ్వాక్రా రుణాలను మాఫీ చేయలేదు అధ్యక్ష బి ప్రశ్నకు సమాధానం రెండు సంవత్సరంలో జూన్ నెల నాటికి మొత్తం పదకొండు కోట్ల రూపాయలు డ్వాక్రా రుణాలను ఉన్నాయి అధ్యక్ష ఈ డ్వాక్రా రుణాలకు ఎటువంటి మాఫీ చేయలేదు అధ్యక్ష సి సమాధానం ఇటువంటి ప్రతిపాదన ఏది ప్రభుత్వం పరిశీలి అర్థమైంది కదా సంఘాలకు సంబంధించి బకాయిలు మాఫీ చేయలేదు రెండోది పదకొండు వేల తొమ్మిది అరవై ఏడు కోట్లు ఉన్నాయి మూడోది మాఫీ చేసే ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర లేదు అంటే రుణమాఫీ ఎగ్గొట్టామని ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే రేపు తెల్లవారినా సరే ఆరు వందల ఏడు హామీలు ఇచ్చాడు ఆరు కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హామీలు ఇచ్చాడు రైతులకు సంబంధించి నేను ఆర్థిక సహాయం అందిస్తాను నాలుగు విడతల్లో పన్నెండు వేల ఐదు వందలు అంటే పదమూడు వేల ఐదు వందలకు పెంచి ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు ఇస్తాను అన్నటువంటి చేరారంటివి నీకు ఏమి చేస్తే నీకు చేరికలు ఉంటాయి ఈరోజు పాప రోజు చెప్తాడు పొదలకూరు మందుల మొత్తం కాకానికి భయభై నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా కేఆర్ఆర్ నగర్కి స్థానికంగా ఉండేటువంటి ఇప్పుడున్నటువంటి ఈ జనాభాలో పది శాతం నీ అతడు నువ్వు అబ్బా చెప్పండి కాబట్టి ఈ ప్రాంతంలో అందరూ గుర్తుంచుకోవాల్సింది ఓట్లు వేసుకోవడం వెళ్ళిపోవడం కాదు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం రాకపోయినా అండదండలు అందించా రెండు మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానంటే నాలుగు విడతల్లో సంఘబంధాలకు సంబంధించినటువంటి సభ్యులు ఎంతైతే బకాయిలు ఉన్నారో ఎన్నికల నాటికి ఆ బకాయిలు మీ చేతిలో తిరిగి చెల్లించేస్తానని నాలుగు విడతలు ఈరోజు మీకు తిరిగి మీ ఖాతాలో జమ చేయడం జరిగింది అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ చేయూత కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కన్నా డెబ్బై ఐదు వేలు ఇచ్చినా అదే విధంగా వైఎస్సార్ కింద చేదోడు కింద జగనన్న చేదోడు కింద రజకులు నాయబురామల టైలర్లకు పదివేలు ఇచ్చిన జగనన్న అమ్మఒడి కింద చదువుకునేటువంటి పిల్లలకు పదిహేను వేలు ఇచ్చిన విద్యా దీవెనిచ్చిన వసతి దీవెనిచ్చిన కాపు నేస్తం ఇచ్చిన నేతన్న నేస్తం ఇచ్చిన మత్స్యకార భరోసా ఇచ్చిన ఆటో మిత్ర కింద మిత్ర కింద ఆటో ట్యాక్సీ యజమానులకు పదివేల రూపాయలు అందించిన చెప్పినటువంటిది ఎవరినైనా వచ్చి అయా జగన్మోహన్ రెడ్డి గారు మాకిస్తానని చెప్పి చెప్పి ఇవ్వలేదనేటువంటి మాట ఆంధ్ర రాష్ట్రంలో ఏ నోటి వెంట కూడా రాకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కార్యక్రమాలు అమలు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమం అందించాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేను నెల్లూరుకి వస్తే ప్రతి ఇంటి నుంచి ఒకడు గడప దాటి బయటకు వచ్చి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడం జరిగింది నెల్లూరు నుంచి కావలి దాకా కావల దగ్గర నుంచి సింగరాయకొండ దాకా వెళ్ళాను నేను నెల్లూరు నుంచి కావల దాకా జనం పరిగెత్తారు కావల్లో మీటింగ్ అయిన తర్వాత సింగరాయకొండ దాకా జనం పరిగెత్తారు సింగరాయకొండ దగ్గర దిగి నేను పనులున్నాయని చెప్పి చెప్పి నెల్లూరు వచ్చాను నాకు తెలిసి ఒక రాజకీయ నాయకుడు వెంట జనం పరుగులు తీసినటువంటి అరుదైనటువంటి చరిత్ర రికార్డు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి మనం